హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి ఎక్స్టెన్షన్ బోర్డ్ అనమాట. ఇదైతే ఈ ఎక్స్టెన్షన్ బోర్డ్ వచ్చేసి వర్క్ చేయట్లేదు. వచ్చేసి ఇది ఒక టూ ఇయర్స్ అయితే అయిపోయి ఉంటుంది. ఓల్డ్ బాక్స్ అనమాట. యూజ్ చేసి యూజ్ చేసి ఈ త్రీ పిన్ సాకెట్లు అయితే పోయినాయి. ఈ త్రీ పిన్ సాకెట్లు ఎలా రీప్లేస్మెంట్ చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంట్లో వచ్చేసి ఈ సాకెట్లు అయితే రెండు సాకెట్లు అయితే పలిగిపోయినవి. తర్వాత ఇతరులు అయితే కాలిపోయింది అనమాట. ఈ రెండు సాకెట్లకి మనం రెండు సాకెట్లు అయితే కొత్తవి అయితే తీసుకుందాం. ఈ టూ పిన్ టాప్ కూడా అయితే పలిగిపోయింది. ఈ టూ పిన్ టాప్కి టూ పిన్ టాప్ ఎలా రీప్లేస్మెంట్ చేసుకోవాలనేది మనం దీనిలో అయితే తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి మనం ఈ బోర్డు అనేది అయితే ఇప్పుకోవాలన్నమాట. నట్లు ఈ బోర్డుకి నాలుగు మూలలు నట్లు అయితే ఉంటాయి. ఈ నాలుగు నట్లు అయితే మనం ఇప్పేసుకోవాలి. స్క్రూ డ్రైవర్ కానీ టెస్టర్ కానీ తీసుకొని ఇప్పినామంటే నట్లయితే రావడం జరుగుతుంది. స్క్రూస్ అయితే రిమూవ్ చేసుకొని బాక్స్ అయితే ఇట్లా ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకొని మనం ఈ సాకెట్లు మార్చాలి కదా. ఈ సాకెట్లకి అయితే రెండు స్క్రూలు అయితే ఉంటాయి అనమాట, పైన ఒకటి కింద ఒకటి. ఈ స్క్రూలు అయితే మనం ఇప్పేసుకోవాలి. ఇలాంటి నట్లయితే ఉంటాయి దీనికి. ఇప్పేసుకుని మనం పక్కకైతే పెట్టేసుకుందాం. ఫస్ట్ మనం ఈ ఇన్కమింగ్ వైర్ అనేది డిస్కనెక్ట్ అయితే చేసుకుందాం. ఈ న్యూట్రల్ వైర్ కూడా మనం డిస్కనెక్ట్ అయితే చేసుకోవాలి ఈ సాకెట్కి అనేది. ఎందుకంటే ఈ సాకెట్ అయితే మనం మార్చుకుంటున్నాం కదా, ఇది ఉంటే అట్లే పెట్టుకుందాం, మళ్ళీ పనికి వస్తుంది. తర్వాత ఈ స్విచ్ నుంచి వచ్చిన ఫేస్ అనేది కూడా మనం డిస్కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాకెట్ అనేది మనకి పక్కకు వచ్చేస్తుంది. అలానే మనం ఇతర సాకెట్ది కూడా మనం ఫేస్ వైర్ అయితే డిస్కనెక్ట్ చేసుకుందాం. ఫేస్ ఇది స్విచ్ నుంచి వచ్చినది ఫేస్ అనమాట. తర్వాత ఈ సాకెట్ అనేది మనం రిమూవ్ చేసుకుందాం. అట్లయితే ఇప్పేస్తే సాకెట్ అనేది బయటకు వచ్చేస్తుంది. రెండు సాకెట్లు అయితే ఇప్పేసినాను. ఓన్లీ స్విచ్లు అయితే పెట్టినాం అనమాట. స్విచ్లు అయితే వర్క్ చేస్తున్నవి చూస్తున్నారు కదా. త్రీ పిన్ సాకెట్ అనమాట ఇది, యాంకర్ కంపెనీది. సాకెట్ అయితే మనం ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని అట్లయితే ఫిట్టింగ్ చేసుకుందాం. స్క్రూస్ పెట్టేసుకొని మనం ఫుల్ టైట్ అయితే తిప్పుకోవాలి. అట్లయితే సాకెట్ మళ్ళీ కదలకుండా మనం ఫుల్ టైట్ అయితే తిప్పుకుందాం.
రెండు సాకెట్లు అయితే ఫిట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం కనెక్షన్లు అయితే ఎలా ఇచ్చుకోవాలనేది అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ స్విచ్ నుంచి వచ్చిన ఎల్ అంటే పవర్ కనెక్షన్ వచ్చేసి మనకి ఇక్కడ సాకెట్కి అయితే ఇవ్వాలన్నమాట. పైన ఉన్న ఇక్కడ ఎల్ నెంబర్ అనేది ఉంటుంది, ఇక్కడ దీనికైతే ఇవ్వాలి. స్విచ్ నుంచి వచ్చినది ఒకటి కనెక్షన్. ఫుల్ టైట్ అయితే తిప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవతల సైడ్ కూడా ఈ స్విచ్ నుంచి వచ్చిన కనెక్షన్ వచ్చేసి ఇవతల సాకెట్కి ఎల్ నెంబర్కి అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఈ సాకెట్ నుంచి మనం ఫేస్ నుండి ఈ స్విచ్ ఫేస్కి అయితే ఇచ్చుకుంటాము. ఇవతల సాకెట్ ఫేస్ నుంచి ఇవతల స్విచ్ ఫేస్కి అయితే ఇచ్చుకుంటాం అనమాట కనెక్షన్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ కనెక్షన్ ఉంది కదా, ఈ ఫే ఈ స్విచ్ ఈ కనెక్షన్ ఈ స్విచ్ నుంచి అయితే మనం ఇవతల స్విచ్కి అయితే కనెక్షన్ ఇచ్చుకోవాలి. అది తర్వాత ఇచ్చుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ సాకెట్లు ఉన్నాయి కదా, ఈ సాకెట్ నూటల్ నూటల్ అయితే ఈ నూటల్ నుంచి ఇవతల నూటల్కి అయితే మనం కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒక తుంట వైర్ అనేది ఇది ఇది వచ్చేసి వన్ ఎయిటీన్ వైర్. ఈ వైర్ అయితే ఇక్కడ ఫోల్డ్ చేసుకొని మనం ఈ సాకెట్కి అయితే ఇలా పెట్టుకొని ఇక్కడ నట్ అయితే మనం ఫుల్ టైట్ అయితే వేసుకోవాలి. లూజ్ కాంటాక్ట్ లేకుండా టెస్టర్తో అయితే తిప్పుకుంటా ఉంటే ఫుల్ టైట్ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది నూటలు, ఇది ఫేస్ అనమాట. ఈ రెండు దానిలోకి మనకి బయట నుంచి వచ్చిన వైర్ అయితే కనెక్షన్ చేసుకోవాలి. చూపిస్తా అది ఎలా అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ క్యాబినెట్ అయితే తీసుకోవాలి. క్యాబినెట్లో నుంచి మనకి రెండు వైర్లు అయితే వచ్చినాయి కదా, ఒకటి ఫేస్ ఒకటి నూటలు అని అయితే మనం అనుకోవచ్చు. ఈ ఫ్లెక్స్ అనేది కట్ చేసేసుకొని మనం ఫ్రెష్ ఫ్లెక్స్ అనేది తీసుకుందాము. తీసేసుకుని దీంట్లో ఒకటి ఒకటి ఫ్లే నూటలు ఒకటి ఫేస్ ఏదైనా అనుకోవచ్చు మనం. నూటల్ ఫేస్ అనేది ఒకటి మనం వచ్చేసి ఇక్కడ స్విచ్ కనెక్షన్ ఉంది కదా, ఇది ఫేస్ అనేది అయితే మనం అనుకుందాం. ఈ ఫేస్కి అయితే మనం ఒకటి కనెక్షన్ అయితే ఇచ్చుకుందాం. దీనికి స్విచ్కి అయితే ఇలా పెట్టుకొని మనం ఫిట్టింగ్ అయితే చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రెండు వైర్లు అయితే మిగిలినాయి కదా, ఇది నూటలు సాకెట్ నుంచి వచ్చిన నూటలు, ఇది బయట నుంచి వచ్చిన నూటలు అనమాట. ఈ రెండు అయితే ఇది జాయిన్ చేసుకొని మనం ఇతర త్రిపిన్ సాకెట్ ఇంకోటి ఉంది కదా, దానికైతే మనం నూ నూటలకైతే కనెక్ట్ చేసుకోవాలి. ఇలాగైతే పెట్టుకొని మనం నట్టు అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కనెక్షన్స్ అయితే అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ బాక్స్ అనేది అయితే మనం ఫిట్టింగ్ చేసుకుందాం.
ఈ వైర్కి ఒక మూడు అనేది వేసుకోవాలి, ఎందుకంటే ఇది లాగినప్పుడు ఈ కనెక్షన్లు అయితే తెగిపోకుండా ఉండడం కోసం మనం ఒక మూడు అయితే వేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ యథావిధిగా ఈ నట్లు అయితే ఫిట్టింగ్ చేసి చేసుకుందాం మనం. నాలుగు మూలల నాలుగు నట్లు అయితే ఫిట్టింగ్ చేసేసినాం. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ టూ పిన్ టాప్ అయితే పలిగిపోయింది కదా, ఈ టూ పిన్ టాప్ అనేది రీప్లేస్మెంట్ అయితే చేసుకుందాం. ఈ పాత వైర్లు అనేది కటింగ్ చేసేద్దాం ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్లెక్స్ అయితే తీసుకోవాలి. దీనికి మనం ఇలాగైతే తిప్పుకొని దీన్ని అయితే ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ వైర్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ అనేది చేసుకుంటే మనకి మంచిగా అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది. నెక్స్ట్ మనం ఈ టూ పిన్ టాప్ అయితే తీసుకొని టూ పిన్ టాప్కి కనెక్షన్ అనేది ఇచ్చుకుందాం. నట్లయితే లూజ్ చేయాలి మనం. ఇలా పెట్టి మనం ఈ నట్ అయితే ఫుల్ టైట్ చేసుకోవాలి. అలానే ఇతరుది కూడా ఫిట్టింగ్ చేసుకుందాం. రెండు కనెక్షన్లు ఫేస్ న్యూట్రల్ అనమాట ఇవి. ఇది టూ పిన్ టాపు ఇలాగైతే ఉండాలన్నమాట. ఈ నట్టుకి ఈ నట్టుకి గ్యాప్ అనేది కంపల్సరీ అయితే ఉండాలి, లేదంటే అయినా వైరింగ్ అయితే కాలిపోతుంది. చూసుకోండి, ఇక్కడ మధ్యలో అయితే గ్యాప్ అయితే ఉంది కదా, ఇలా ఖచ్చితంగా గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోవాలి మనం. ఈ క్యాప్స్ అనేవి కరెక్ట్గా ఫిట్టింగ్ చేసుకోవాలి. Okay friends, two pin top three pin socket అయితే అయిపోయినాయి ఫిట్టింగ్ చేసేది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఏమైనా ఉంటే మనకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మనం ఇలాంటివన్నీ మనం ఇంటి దగ్గర నుంచి అయితే నీట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. Thank you friends.